విశాఖలో కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ విశాఖ నుండి మా ప్రతినిధి రాజు అందిస్తారు. ఎస్ రాజు, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ఏదైతే ఇయర్ ఎండింగ్ మరికొన్ని గంటల్లో అయితే ముగిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగుకి బాయ్ బాయ్ చెప్తూ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేందుకైతే యావత్ ప్రజల విశాఖ ఉమ్మడి విశాఖ జిల్లా ప్రజలందరూ కూడా ఉత్సాహంతో ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. దీంతో ఆ గేటెడ్ కమ్యూనిటీ సెంటర్స్, అదేవిధంగా అపార్ట్మెంట్లు, గ్రూప్ హౌస్లతో పాటు పార్కుల్లో కూడా న్యూ ఇయర్ వేడుకలు ఏర్పాటు సెలబ్రేషన్స్ అయితే జరుపుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు విశాఖ సాగర తీరం ఆ ప్రజలతో కిటకిటలాడుతూ కనిపిస్తుంది. ఉత్సాహంగా యువకులు, యువతులు, అదేవిధంగా కుటుంబాలతో సహా కూడా బీచ్కు వచ్చి ఆనందాన్ని వ్యక్తం చేస్తూ కూడా కొత్త సంవత్సరం స్వాగతం పలికేందుకైతే సిద్ధమైంది ప్రజానీకమంతా కూడా. ఈ నేపథ్యంలో మరోవైపు ఆ స్టార్ హోటల్స్, రిసార్ట్లు, క్లబ్బులతో పాటు కన్వెన్షన్ సెంటర్లు కూడా ఆతిథ్యానికైతే సిద్ధమయ్యాయి. ఇప్పటికే పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి ఆ ఆహుతుల్లో అయితే స్వాగతం పలుకుతూ కూడా బిజీ బిజీగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. డీజే శబ్దాలతో లైవ్ మ్యూజిక్ లు, అదేవిధంగా లైవ్ లైవ్ షోస్ కూడా ఏర్పాటు చేస్తూ కూడా పూర్తి సందడి వాతావరణం అయితే ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఇక మద్యం ప్రియులు కావచ్చు, మాంసం ప్రియులు, భోజన ప్రియులు కావచ్చు, వాళ్ళు కూడా హోటల్స్ లోనే అదేవిధంగా రెస్టారెంట్లు కూడా వెళ్తూ కూడా ఉత్సాహంగా గడుపుతున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఇంకా ఆరంభ ఈ వేడుకలు ఆరంభంలోనే ఉన్నాయి. మధ్య అర్ధరాత్రి పన్నెండు గంటల సమయానికైతే ఇవి మరింత ఉత్సాహంగా ఊపందుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యం వయసుతో సంబంధం లేకుండా వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా కూడా ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఈ ఏర్పాటు వేడుకలు అయితే ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరోవైపు అయితే చర్చిల్లో కూడా ప్రార్థనలు మొదలయ్యాయి. ఆ అర్ధరాత్రి పన్నెండు గంటల సమయానికైతే కొత్త స్వాగతాన్ని పలుకుతూ కూడా ప్రార్థనలు చేసేందుకు ముందుగా సమాయత్తమయ్యారు. దీంతో చర్చిలు కూడా విద్యుత్ దీపాలంకరణలతో ఆకట్టుకుంటున్న పరిస్థితి ఉంది. విశేషంగా ఉన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో మరికొన్ని గంటల్లో కొత్తగా రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి స్వాగతం పలికేందుకైతే పూర్తి స్థాయిలో ఉత్సాహంతో, ఉత్కంఠతో ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక కొత్త సంవత్సరంలో తీసుకోబోయేటువంటి నిర్ణయాల మీద కూడా ఎప్పటి నుండే చర్చలు కూడా చేసుకుంటూ ఒక కొలిక్ వచ్చిన నేపథ్యంలో వాటి మీద చర్చలు కూడా జరుపుతూ రేపు వచ్చే కొత్త సంవత్సరంలో ఎలా గడపాలి, ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి అనేది కూడా ఒక ఆశావాహ దృక్పథంతో ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాజ రాజకీయ పార్టీలు కూడా రాబోయే రోజుల్లో ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రజలకు ఎలా దగ్గర అవ్వాలని కూడా ఈ కొత్త సంవత్సర వేడుకలు మీటింగుల్లోనే చర్చించుకునే అవకాశం, మరోవైపు ఆనందంగా గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్న పరిస్థితి ఈ ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంతో పాటు విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. వరలక్ష్మి.
Right right Raju, thank you.
తెలంగాణ రాజధాని హైదరాబాద్ లో కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్ స్టార్ట్ అయ్యాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, మరి కొన్ని గంటల్లో న్యూ ఇయర్ స్టార్ట్ కాబోతుంది. ప్రస్తుతం అక్కడ ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఎస్ వరలక్ష్మి, గ్రేటర్ హైదరాబాద్ నగర వ్యాప్తంగా న్యూ ఇయర్ వేడుకలు గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇటు నిర్వాహకులు కూడా ఎక్కడైతే ఈవెంట్స్ పబ్స్ నిర్వాహకులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి. ఇదే విధంగా ఇటు పోలీసులు కూడా పలు చోట్ల ఆంక్షలు కూడా విధించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు నైట్ ఫుల్ జోష్ గా సెలబ్రేట్ చేసుకునేందుకు కూడా ఇటు యువత కావచ్చు, ఇటు ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ తో సిద్ధమవుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే నగరవాసులు దీంతో లా అండ్ ఆర్డర్ కూడా సాధారణ పబ్లిక్ కు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఇటు నిర్వాహకులు చూసుకోవాలని చెప్పేసి ఇటు ట్రీ ట్రై కమిషనరేట్ పరిధిలో ఉన్నటువంటి పోలీసులు కూడా అందరూ కూడా ఆ ఇటు పోలీసు బలగాలందరూ కూడా అలర్ట్ అవ్వడం, అలాగే నిర్వాహకులు కూడా ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఇటు చూసుకోవచ్చు కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఇటు షాప్స్ లో కావచ్చు, కేక్స్, స్వీట్స్, బొకేస్ అన్ని కూడా ఫుల్ బిజీ బిజీగా అయిపోయినాయి. ఎక్కడ చూసినా కూడా నగరంలో యువత ఉత్సాహంతో గ్రాండ్ గా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం అయితే ఉత్సాహంగా ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఇటు ట్యాంక్ బండ్ ఏరియాలో కావచ్చు, ఇటు నగరంలో ఏ ప్రాంతంలో చూసినా కూడా ఇటు ఈవెంట్స్ ఎక్కడెక్కడ సెలబ్రేట్ చేస్తుండ్రు అక్కడికి వెళ్ళి ధూమ్ ధామ్ గా సెలబ్రేట్ చేసుకునే విధంగా అయితే ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఇటు చూసుకోవచ్చు, రాత్రి రాత్రి వేళల్లో కూడా ఇటు పది గంటల నుంచి కూడా తెల్లవారుజామున ఐదు గంటల వరకు కూడా ఇటు ఫ్లైఓవర్లు కూడా మూసివేయనున్నారని చెప్పేసి మనకు సమాచారం. అలాగే రోడ్డు ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ నిర్ణయం ఫ్లైఓవర్లు కూడా పూర్తిగా మూసివేస్తున్నట్టుగా కూడా ఇటు పోలీసులు చెప్పడం జరిగింది. ఇటు ఈవెంట్స్ జరిగే ప్లేస్ కావచ్చు, పబ్స్ కావచ్చు, ఎంట్రీ ఎగ్జిట్ వద్ద కూడా ఖచ్చితంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయాలని ఇప్పటికే పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. ఇటు ప్రైవేట్ పార్టీస్ వద్ద కూడా సెక్యూరిటీ కూడా ఉంచాలని చెప్పేసి కూడా ఆదేశించడం జరిగింది. పార్టీలో ఇట్లాంటి అశ్లీల డ్యాన్సులు కూడా అనుమతి లేదని ఇప్పటికే తెలిసిన తెలిపినటువంటి పరిస్థితి. అయితే అర్ధరాత్రులు చూసుకోవచ్చు, భారీ శబ్దాలతో కూడా ఇటు డీజేలు సౌండ్ పెట్టి కూడా చాలా వరకు కూడా ఉత్సాహంగా పాల్గొంటారు, ఉత్సాహంగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ అలాంటివి సౌండ్ పెట్టి ఇతరులకు ఇబ్బంది కలిగించవద్దని చెప్పేసి కూడా ఇప్పటికే పోలీసులు కూడా సూచించడం జరిగింది. ముఖ్యంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ లో డ్రగ్స్, గంజాయి కూడా సప్లై చేస్తే చర్యలు తప్పవని కూడా ఇటు పోలీసులు హెచ్చరించడం జరిగింది. ఇదే విధిగా చూసుకోవచ్చు, డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి కూడా ఎక్కడెక్కడ డ్రగ్స్, గంజాయి తరలిస్తున్నారో, కొనుగోలు చేస్తున్నారో, విక్రయిస్తున్నారో వాళ్ళందరిపైన కూడా పూర్తిగా తనిఖీలు చేస్తున్నటువంటి పరిస్థితి. వాటిపైన కూడా ఫుల్ ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. అన్ఎక్స్పెక్టెడ్ గా ఈ రోజు నైట్ పబ్స్ ఎక్కడైతే ఉంటాయో అక్కడ తనిఖీలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే నిన్న గచ్చిబౌలి గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే దాదాపుగా ఎనిమిది మందికి టెస్ట్ చేస్తే ఎనిమిది మంది కూడా డ్రగ్ పాజిటివ్ వచ్చింది. వాళ్ళ పైన వాళ్ళ నుంచి కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కూడా జరిగింది. నగరంలో ఎక్కడెక్కడ డ్రగ్స్ కొనుగోలు చేశారో, ఎక్కడి నుంచి తీసుకొచ్చారో వాటన్నిటిపైన కూడా ఇన్ఫర్మేషన్ కూడా దాదాపుగా తీసుకోవడం జరిగింది. అందుకే ఫుల్ మాక్సిమం ఎక్కడా కూడా డ్రగ్స్ కొనుగోలు కాకుండా, డ్రగ్స్ ను విక్రయించకుండా, డ్రగ్స్ ను సేవించకుండా అయితే ఇటు పోలీసులు తనిఖీలు చేస్తూనే ఉన్నారు. వాటిపైన ఫుల్ ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి. అలాగే మద్యం కూడా విదేశీ మద్యం ఒకవేళ తీసుకొస్తే పబ్స్ లో కావచ్చు, ఈవెంట్స్ లో కావచ్చు, ఒకవేళ అలాంటివి అంటే ఎక్సైజ్ శాఖ నుంచి కూడా పర్మిషన్స్ మస్ట్ అండ్ should అని చెప్పేసి ఇటు పోలీస్ శాఖ అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మద్యం కూడా ఎక్కువగా అనుకున్న అక్కడ ఈవెంట్స్ ఉన్నదానికంటే ఎక్కువ మోతాదులో అక్కడ యూజ్ చేస్తే ఖచ్చితంగా ఎక్సైజ్ శాఖ నుంచి పర్మిషన్స్ మస్ట్ అండ్ should. అలా లేని ఎడల కూడా వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష కఠిన కఠినంగా ఆంక్షలు కఠినంగా శిక్షలు కూడా ఉంటాయని చెప్పేసి ఇప్పటికే పోలీసులు ఆంక్షలు కూడా పెట్టడం జరిగింది.
Yes
సో మొత్తం మీద అయితే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ నిబంధనలు అతిక్రమిస్తే కూడా చర్యలు తప్పవని ఇటు పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఒకవైపు సెలబ్రేషన్స్ కారణంగా అయితే లా అండ్ ఆర్డర్ ట్రాఫిక్ ఇబ్బందులు కూడా న్యూసెన్స్ లో కూడా తావు లేకుండా అయితే చర్యలకు సిద్ధమవుతున్నారని చెప్పుకోవచ్చు. ఇటు హైదరాబాద్, సైబరాబాద్ అలాగే రాచకొండ పోలీసులు మొత్తం కూడా భారీ బలగాలతో పోలీసు బందోబస్తు నడుమైతే న్యూ ఇయర్ వేడుకలు అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ కూడా పలు చోట్ల ట్రాఫిక్ ఆంక్షలు కూడా ఉండే అవకాశం ఉంది. పది గంటల నుంచి అయితే ఫుల్ గా ఎక్కడి నుంచి అక్కడ ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయి. పది గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా ఇటు ఫ్లైఓవర్లు కూడా ఆల్మోస్ట్ మూసివేస్తున్నాయి. సో పలువురు చాలా మంది కూడా వాహనదారులు ఉంటారు. వాళ్ళందరూ కూడా అలర్ట్ అయిపోయి ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయో వాటి వాటి అక్కడ చాలా జాగ్రత్తగా ప్రత్యామ్నాయ మార్గాల్లో వాళ్ళ ఇంటికి చేరుకోవాలని చెప్పేసి కూడా ఇటు పోలీసులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళకి
ఎస్ లహరి, ట్రాఫిక్ ఆంక్షలు ఎలా ఉన్నాయి? న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి ట్రాఫిక్ ఆంక్షలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం? అదే కాకుండా డ్రంక్ అండ్ డ్రైవ్ కి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఎస్ వరలక్ష్మి, ఇప్పటికైతే చూసుకోవచ్చు ట్రాఫిక్ ఆంక్షలు ఎక్కడికక్కడ కూడా ఫుల్ గా నిబంధనలు అయితే పాటించడం జరిగింది. ఇటు ట్యాంక్ బండ్ ఏరియా పరిసర ప్రాంతం దగ్గర కూడా ట్రాఫిక్ ఆంక్షలు ఉండే ఉంటాయి, మరికొద్ది సేపట్లో ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే చూసుకోవచ్చు పోలీసు బలగాలు కూడా అక్కడికి చేరుకోవడం, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతం అయితే ఫుల్ గా జోషిగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకోవడానికి చాలా మంది కూడా మన హైదరాబాద్ వాసులే కాదు ఇతర ప్రాంతాల నుంచి కూడా సుదూర ప్రాంతాల నుంచి వచ్చి అక్కడికి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆ లొకేషన్ చూస్తూ కూడా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. ఇటు ఫ్యామిలీ మెంబర్స్ తో ఫ్రెండ్స్ తో అక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఇటు పీపుల్ ప్లాజా నక్లెస్ రోడ్ కి వెళ్లే మార్గం అయితే పూర్తిగా క్లోజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. అక్కడ మొత్తం కూడా అటువైపుకు వెళ్లకుండా అయితే ఫుల్ గా మామూలుగా రోజు అక్కడ అటువైపు లెవెన్ తర్వాత క్లోజ్ చేశారు. కానీ న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా ఈ రోజు ముందుగానే ఈ రోజు అక్కడ మొత్తం కూడా ఆ ఆంక్షలు విధించడం జరుగుతుంది. అక్కడ ఎవరు కూడా అటువైపు వెళ్లకుండా అయితే పోలీసులు అక్కడ నిబంధనలు కూడా పాటించే అవకాశం అయితే కనిపిస్తుంది, ఎవరిని కూడా అక్కడికి వెళ్లకుండా. సో మొత్తం మీద అయితే ఎక్కడెక్కడైతే ప్రత్యామ్నాయ మార్గాలు మనం వెళ్లే దారులు ఉంటాయో అటువైపు వెళ్ళాలి, వాహనదారులు కూడా ఎవరు ఇబ్బంది పడద్దు అని చెప్పేసి కూడా ఇప్పటికే పోలీసులు చెప్తున్నటువంటి పరిస్థితి. అలాగే లా అండ్ ఆర్డర్ కూడా ఇప్పటికే చూసుకోవచ్చు. మద్యం సేవించిన తర్వాత చాలా మంది కూడా ఆ డ్రైవింగ్ చేస్తూ ఉంటారు. దీంతో పలు ఇష్యూస్ కూడా జరుగుతుంటాయి, ఎన్నో ఇన్సిడెంట్స్ కూడా జరుగుతుంటాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే పోలీసులు కూడా కొన్ని ఆంక్షలు కూడా పెట్టడం జరిగింది.
Right
ఆంక్షలు ఆంక్షలు పాటిస్తూ కూడా పలువురు ఎవరైతే యువత ఉంటారో వాళ్ళు న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటారో వాళ్ళు జాగ్రత్తగా ఇంటికి చేరుకునే విధంగా కూడా ఇటు టీఎస్ఆర్టీసీ కావచ్చు, ఇటు మెట్రో కావచ్చు, అన్ని వసతులు కూడా కల్పిస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఈ రోజు రాత్రి ఫుల్ జోషిగా అయితే సెలబ్రేట్ చేసుకుందుకు అయితే సిద్ధమవుతున్నారు ఇటు నగరవాసులు. దీంతో లా అండ్ ఆర్డర్ అలాగే సాధారణ పబ్లిక్ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ఇటు Hyderabad నగర పోలీసులు అయితే కొన్ని ఆంక్షలు అయితే విధించడం జరిగింది.
right right Lahari, thank you. Right Lahari, thank you.